karimnagar నగర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ బీజేపీ నాయకులు మాజీ మేయర్ సునీల్ రావు ఆధ్వర్యంలో కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. సునీల్ రావు మాట్లాడుతూ గత 6 మాసాలుగా ఏదైతే స్పెషల్ ఆఫీసర్ పాలన ప్రారంభమైనప్పటి నుండి మొదలుకొని అంతకుముందు సంవత్సర కాలం ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి నిధులు కానీ ఎలాంటి కొత్త పనులకు అనుమతి లేకుండా karimnagar నగరపాలక సంస్థలో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో నిలిచిపోవడం జరిగింది. karimnagarలో ఏదైనా అభివృద్ధి జరిగింది అంటే గత 6 సంవత్సరాల కాలంలో ముఖ్యంగా స్మార్ట్ సిటీకి సంబంధించిన నిధులు దాదాపుగా 870 కోట్ల నిధులు రావడం వల్ల కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీని ఇనిషియేట్గా తీసుకొని నిధులు విడుదల చేయడం వల్ల మ్యాచింగ్ గ్రాంట్లుగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం వల్ల మా పాలకవర్గ హయాంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసి karimnagar నగరాన్ని గొప్ప నగరంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసినాం. దానిలో దాదాపుగా మేము సఫలీకృతమైనామని తెలియజేస్తున్నామన్నారు.
మరి నగర పార్టీ పక్షాన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు నగరపాలక సంస్థ స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా karimnagar నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వారిని కోరడం జరిగింది. అయితే గత సంవత్సరన్నర కాలంగా karimnagar నగరంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక్క రూపాయి కూడా నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాకపోవడం, ఒక్క రూపాయి నిధులు కూడా ఈ రోజు వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాక నగరంలో అభివృద్ధి అనేది ఎక్కడికక్కడ నిలిచిపోయింది. మరి ఈ సమస్య చాలా తీవ్ర రూపం దాల్చిందని చెప్పేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. గత 6 సంవత్సరాల్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు. గౌరవ కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత కేంద్ర మంత్రివర్యులు, ఆ రోజు పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు ఏదైతే karimnagar నగరానికి స్మార్ట్ సిటీ వచ్చిన తర్వాత స్మార్ట్ సిటీ ద్వారా వచ్చినటువంటి 870 కోట్ల రూపాయల నిధులు, 870 కోట్ల రూపాయల నిధులతోటి మరి కేంద్ర ప్రభుత్వం వాటా ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో వారి వాటా ఇవ్వాలి కాబట్టి ఆ ఇచ్చిన నిధులతోటి ఈరోజు karimnagar నగరం నభూతో భవిష్యత్ అన్నట్టుగా karimnagarలో ప్రస్తుతం ఉన్న నగరంలో చాలా వరకు కూడా పనులు చేయడం జరిగింది.